సర్వలోకనాథుడైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కల్వరి దీవెన కార్యక్రమాలు చూస్తున్న ప్రభు బిడ్డలారా, మీ నిమిత్తమై ప్రార్థన చేయగా పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో పెట్టినటువంటి ఒక తలంపుని మీ ముందుకు తీసుకుని వస్తూ ఉన్నాను. మరి ఈరోజు మీరు మీ కుటుంబాలందరూ క్షేమంగా ఉన్నారా? మీ పిల్లలు మంచి ఉద్యోగాలలో, మీ యజమాను మంచి సంపాదనలో, చక్కటి ఆరోగ్యంతో అందరూ ఉన్నారా? అలా ఉండాలని మీ నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. ఈ చూస్తున్నటువంటి కల్వరి దీవెన కార్యక్రమాన్ని మీ బంధువులకు, స్నేహితులకు పరిచయం చేయండి. కనీసం ఒక యాభై మందికైనా షేర్ చేయగలరని ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తున్నాను. మంచిది, దేవుని వాక్యంలోకి వెళదాం. దేవుని పేర మరి సువార్తలలో ఆ రెండవ సువార్తను మార్కు సువార్తలో తొమ్మిదవ అధ్యాయములో ఒకరోజున యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులు ఆయన దగ్గరికి వెళ్ళి ఒక కార్యం కొరకు వారు అడుగుతున్నారు. అయ్యా, ఈ కార్యం మేము ఎందుకు చేయలేకపోతున్నాం అని వారు అడిగినప్పుడు యేసు ప్రభువారు శిష్యులతో చెప్పిన మాట ఏంటంటే, తొమ్మిదవ అధ్యాయం మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఏమన్నాడు అంటే, ఉపవాస ప్రార్థన వలననే అన్నాడు ఆయన. ఈరోజు దేని బిడ్డలారా నేను మీతో పంచుకునేటువంటి అంశం ఏంటంటే ఉపవాసము. ఈ ఉపవాసము అనేటువంటి అక్షరాలు తెలుగులో దేవుని బిడ్డలారా మనకు నాలుగు అక్షరాలు కనబడుతున్నాయి. ఈ నాలుగు అక్షరాలలో మొదటి తెలుగు అక్షరం దేవుని బిడ్డలారా ఊ అనే అక్షరం మనకు కనబడుతుంది. ఈ ఊ అనే అక్షరం మీద ఈ మాటను నేను ముందుగా మీకు తెలియచేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మరి ఈ మాటలు జాగ్రత్తగా విని మీరు కూడా దేవుని బిడ్డలారా మేలు పొందుకుంటారని నేను ఆశపడుతూ ఉన్నాను. చూడండి, దేవుని వాక్యంలో సామెతల గ్రంథంలో దేవుని బిడ్డలారా పదహారవ అధ్యాయం మొదటి వచనం రాయబడిన మాట అంటే, ఊ అనగా ఉత్తరమిచ్చుట. ఊ అనే మాటకు అర్థము ఉత్తరమిచ్చుట అంటే జవాబు ఇవ్వటం. అంటే నువ్వు చేసేటువంటి ప్రార్థనలో ఒక ఉపవాస ప్రార్థన కోసం నువ్వు ఎప్పుడైతే ఒక తీర్మానం కలిగి అన్నపానములు మానివేసి ఎప్పుడైతే దేవుని బిడ్డలు ప్రార్థన చేయడానికి తీర్మానం కలిగి ఉంటావో, తెలుగులో ఉన్నటువంటి అక్షరాలలో ఉన్న మొదటి అక్షరం ఏంటంటే ఊ అనే మాటకు అర్థం ఏంటంటే ఉత్తరం ఇచ్చుట. అంత మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, ఊ అనే అక్షరానికి మరొక భావం ఏంటంటే, దేవుని బిడ్డలారా గమనించండి, ఊ అనే మాటకి అర్థం ఏంటంటే ఆయన నిశ్చయముగా దేవుని బిడ్డలారా ఆయన నీ వైపు చూసేటువంటి దేవుడు. చూడండి, నేను మీకు జ్ఞాపకం చేస్తాను, దేవుని మాటలు జాగ్రత్తగా గమనిద్దాం. దేవుని బిడ్డలారా, ఊ అనే మాటలో మరి రెండవ మాట ఏంటంటే అనగా ఉజ్జీవము. అంటే అప్పటి వరకు నీ జీవితంలో ఏదో ఒక పోగొట్టుకుంటావు, ఏదో అవసరత ఉంటుంది, ఏదో కోరికలు నీకు ఉంటున్నాయి, ఏదో కార్యం జరగాలి. ఎప్పుడైతే ఉపవాసం ఉన్నావో ఈ ఊ అనే అక్షరము ఉత్తరమిచ్చుట, దేవుని బిడ్డలారా అనగా జవాబిచ్చుట. అంటే నువ్వు ఆయన వైపు ఎప్పుడైతే చూసి కనీసం దేవుని బిడ్డలారా ఆ ఉపవాస ప్రార్థనలో ఆ దీక్షతో నువ్వు పూనుకుంటున్నావో, పూనుకున్న వెంటనే ప్రభువారు నీ కొరకు చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి స్పందన ఏంటంటే నీ ప్రార్థనలు ఆయన చెవిలోకి పడుతూ ఉన్నాయి అని నువ్వు ఈ రోజున నువ్వు గమనించవలసిన వ్యక్తిగా ఉన్నావు. దేవుని బిడ్డలారా, వాక్యములోంచి కొన్ని మాటలు నేను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చూడండి, పరిశుద్ధ గ్రంథములో దేవుని యొక్క వాక్యములో మనం గమనించినప్పుడు దేవుని బిడ్డలారా లేఖనాలలో మనం పరిశీలన చేద్దాం. చూసినప్పుడు యోనా అనేటువంటి గ్రంథములో మూడవ అధ్యాయములో మనం చూచినప్పుడు ఆ రోజున నినివే పట్టణము వారు ఉపవాసం ఉన్నారట. వారు ఉపవాసం ఉన్నప్పుడు దేవుడు ఆ పట్టణం మీదకి ఆయన తీర్పు తీర్చాలని ఆశపడుతున్నాడు. వారి క్రియలు, వారి పద్ధతులు దేవునికి ఏమాత్రం నచ్చల, చాలా ఘోరంగా ఉన్నాయి అన్నాడు. కానీ ఎప్పుడైతే వారు ఉపవాసం ఉన్నారో, ఉపవాసం ఉన్న వెంటనే వారికి ఉపయోగం కలిగింది. మొదటి మాట ఏంటండి? ఉపవాసం అని ఊ అనే అక్షరములో వారి కుటుంబ జీవితాలలో, వారి యొక్క సమాజములో, వారి సంఘములో, లేక వారి దేశములో ఒక ఉజ్జీవాన్ని ఇవ్వడానికి కారణం ఏంటంటే కేవలము ఉపవాసము. దేవుని బిడ్డలారా, వారికి ఉపయోగపడేటువంటి కార్యము దేవుడు చేయడానికి ఈ మొదటి మాట నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థనలో ఊ అనే మాట ఉత్తరమిచ్చుట. ఈరోజు నేను ఒక మాట అంటాను. చాలాసార్లు తల్లి పరిచర్య చేసి చేసి అలసిపోయి ఇంట్లో అక్కడ కూర్చొని అయా కొంచెం మంచినీళ్ళు తెచ్చిపెట్టంటే భర్త కూడా మంచినీళ్ళు తెచ్చిపెట్టాడు, ఉత్తరం ఇవ్వడు, జవాబు ఇవ్వడు. కుమారుడు కూడా మంచినీళ్ళు తెచ్చిపెట్టరు దేవుని బిడ్డలారా. కానీ ఉపవాసం ఉన్న సమయములో నీవు దేవుని దగ్గర అడిగితేనంట ఆయన వెంటనే దేవునిలో ఉత్తరం ఇచ్చే దేవుడై ఉన్నాడు. నమ్ముతున్నావా ప్రియమైన తల్లి, సహోదరి? ఈ ఉపవాస ప్రార్థనలో నువ్వెప్పుడైతే దీక్ష కలిగి నువ్వు పూనుకుంటావో ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు, జవాబు ఇస్తాడు. నువ్వు ఖచ్చితంగా నువ్వు కార్యాన్ని పొందుకుంటావు, అందులో ఏమాత్రం డౌట్ లేదు. నమ్ము. ఈ మాట నువ్వు నమ్మితే దేవుని బిడ్డలారా ఆలస్యం చేయకుండా ఉపవాసం ఉండడానికి పూనుకో. ఇంతకాలము చాలామంది ఉపవాసం అంటే ఉప్మాలు తినటం, ఆ గ్లాసులు పాలు తాగటం, చక్కెర గిళ్ళలు తినటం, అది కదండి ఉపవాసం అంటే. దేవుని బిడ్డలు అన్నపానములు మానివేసి ఏమి ముట్టుకోకుండా దీక్షతో ఉండటమే ఉపవాసం. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువా, నీ వందనాలు. ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధముగా ఉపవాసం ఉండడానికి కృప చూపించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.